mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో బెల్లంపల్లి మండలానికి చెందిన 95 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పట్టణంలోని జీవో నెంబర్ 76కు సంబంధించి 64 మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే గడ్డం వినోద్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వినోద్ మాట్లాడుతూ బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఉన్న పారిశుద్ధ్య సమస్యలను మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్తో మాట్లాడి పరిష్కరిస్తానని అన్నారు. అలాగే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, అందుకు మనమందరం కలిసికట్టుగా పనిచేయవలసి ఉంటుందని, దానికి మీరందరూ సహకరించి బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని స్థానికులకు విజ్ఞప్తి చేశారు.
నిలబడ్డావు. రైట్ అమ్మా, best of luck.
Bellampalli urban Rajeshwari Gaini, Gaini Rajeshwari, Gaini Savitri,
తిత్తనం
అందుకే
తీయడానికి
Mallamma,
okay.
అందరికి ఇస్తామమ్మా. రజిత నాగమణి, నాగమణి రజిత, పాలకుర్తి సుజాత.
అన్న చెప్పే
వచ్చిందా? తీసుకోవాలి. పంపిణీ జరుగుతుందండి.
మీరు ఎందుకు ఇట్లా చేస్తాను
మబ్బే వచ్చింది.
భయ్యా?
ఎట్లా కౌన్సిలర్?
ఐదో సారి పడతలేదు.
పల్లికి అభివృద్ధి కావాలి అని తీసుకున్న లక్ష్యం కింద ఇది ఒక కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది ఒకటే కాదు, ఇంకా వచ్చే 6 నెలలు 1 ఇయర్ లోపల కూడా రకరకాలుగా ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. ఇవాళ ప్రత్యేకంగా రైతు సోదరులకు కూడా 4 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది. congress పార్టీ ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటూ అప్డేట్ చేస్తూ 6 గ్యారంటీలలో 5 కంప్లీట్ చేసినాం, ఇంకొకటి ఉన్నది. ప్రత్యేకంగా మహాలక్ష్మి దాని కింద మహిళా సోదరుమణులకు ఇచ్చే కార్యక్రమాన్ని నిన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా. ఇవాళ దగ్గర దగ్గర 4 గంటలకు ఒక మనకు బెల్లంపల్లికి సంబంధించిన రైతు సోదరులకు పెద్ద ఎత్తున 1,00,000 రూపాయల పైన వాళ్ళకు అకౌంట్లో వేసి క్లియర్ చేసే కార్యక్రమాన్ని ఉంది. దాని ప్రెస్ మీట్లో కూడా మాట్లాడతా. ఈ కళ్యాణలక్ష్మి చెక్కుల తర్వాత కూడా పట్టాల గురించి మా ఆర్డీఓ గారు ఇప్పుడే చెప్పారు. జియో నంబర్ 76లో ఇంకా కొన్ని సైట్లు వచ్చే కార్యక్రమాలు ఉన్నాయంట.
దాన్ని కూడా ఎగ్జామిన్ చేపించి కలెక్టర్ గారితో మాట్లాడి CCLలో మాట్లాడి దాన్ని కూడా అమలు చేసే కార్యక్రమాన్ని పెడతా. అది కూడా కాక మనకు బెల్లంపల్లిలో ఉన్న మేజర్ సమస్యలు ప్రత్యేకంగా మున్సిపాలిటీలో నేను మన చైర్మన్ గారితో నేను సజెస్ట్ చేస్తున్నా, మీరు కన్సర్న్ అథారిటీస్ని పిలిపిండమ్మా, ఇలా కూడా మాట్లాడతాను, నేను మీటింగ్ పెడతాం మా ఫోన్లో. నమస్తే. ఎట్టి పరిస్థితుల్లో మురికి వాగులను, ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది, దాంట్లో చాలా ఇబ్బందులు అవుతాయి, చాలామందికి బాధలు ఉంటాయి. నేను డిఎంహెచ్ఓతో కూడా మాట్లాడి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఏం సర్వే చేయించి దాన్ని కూడా టేకప్ చేస్తున్నా. ఎవరికైనా ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా నేను క్యాంప్ ఆఫీస్కు ఈ రోజులు కొన్ని బాగాలేవని చెప్పారు. వచ్చే నెలల ఈ మాసం అయిపోతుంది, ఆషాఢ మాసం కాగానే మీ అందరినీ పిలిపించి ఆడ ఒక పూజ చేసి మీ అందరితో ఆశీర్వాదం పొంది మన క్యాంప్ ఆఫీస్ స్టార్ట్ చేద్దాం. డే టు టైం కూడా ఫిక్స్ చేస్తున్నాం. మీరు ఇన్ని రోజులు అందరికీ సఫర్ చేసినందుకు మళ్ళీ ఒకసారి thank you. Elections వచ్చినాయి, వస్తలేడు పోతలేడు అని ఇవన్నీ ఒక మాటలు మాట్లాడుతుంది. ఈ మాటలలో దయచేసి ఎవరు దాంట్లో పడద్దు. మీకు అందుబాటులో ఉన్న ఇచ్చే మాటను 100% అమలు చేసే దాని కిందనే ఉన్నా.